వద్దులే ఎండకపోతలే తీపి.
ఆ, దా.
సంవత్సరం అవుతుంది ఛానల్ పెట్టి.
అబ్బా అందరూ ఉన్నారు ఎప్పుడే
పో ఆడున్నారు జనా బలంగా.
కేకు
కేకు వద్దే కేకా.
Cake cake. ఈ రోజు అయితే పిల్లల్ని స్కూల్కి రెడీ చేసుకుని రోజు పంపిస్తూనే ఉంటాను. ఈ రోజు మాత్రం స్పెషల్,
ఈరోజు ఈ ఈరోజు మా జీవితంలో ఒక స్పెషల్ డే అండి. పా
మాకు స్పెషల్ డే. ఈ స్పెషల్ డే సందర్భంగా మా అబ్బాయి ముక్కురు వేస్తున్నాడు. నోట్స్ తెచ్చిలేదని, నోట్స్లు తెచ్చి వారం కూడా అవ్వట్లేదు, నోట్స్లు తెచ్చి రాసేస్తున్నాడు. అందుకని ఈరోజు సరేపల్లికి వెళ్ళి వచ్చేటప్పుడు నాన్న తెస్తాడు రా తెచ్చి
డబుల్ డబుల్ రోల్ ఇచ్చారు, దానికని పర్సులు.
ఒక నోట్స్ తీయించాము, దాన్ని కట్ చేసి ఏమో పొలసలు చేసాడు దాన్ని మాత్రం. ఇప్పుడు నోట్స్ లేదని ఏడుస్తున్నాడు.
ఇంజనీరింగ్
వాళ్ళ నాన్ని తెమ్మని చెప్పి చెప్తున్నా.
ఇది ఫ్రెండ్స్. ఈరోజైతే మాకు స్పెషల్ డే. ఏంటి అసలు ఏంటి ఈరోజు అనేది వీడియోలో అయితే చూసేద్దామండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఛానల్ లైక్ చేయండి. ప్రణవ్ చూడు, నేను సరేపల్లి వెళ్తున్నా, వచ్చే దారిలో నీకు నోట్స్ తెచ్చి బడిలోకి తెచ్చి ఆమె ఇచ్చేస్తాను నేను.
నువ్వు బడిలోనే ఉంటావు, నీకు నోట్స్
ఆడబోకమా, నోట్స్ లేదని బడి నోట్స్ లేదని బడి ముగించేవాడు నిన్నే చూస్తున్నాను రా.
బాగా రాసు
ఇచ్చిన నోట్సులన్నిట్లు బొమ్మలు చేసేస్తుంటే.
రాసే
పండి పండి త్వరగా పండి, లేట్ అయిపోద్ది. ఒక్క పూటే కదా బడా, మళ్ళీ వచ్చేస్తలా.
నోట్స్ తెచ్చేది. ఇదిగో జాను బ్యాగు, టైం అయిపోయింది. ఇదిగో తీసుకో బ్యాగ్. ఉండు అన్న వస్తున్నాడు. బాయ్ ప్రణవ్ బాయ్. చెప్పట్లా నోట్స్ తెచ్చలేదని.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. కృప అయితే కట్ చేసిన కేక్ని అయితే చేతిలో తీసుకుంది. మరి ఎందుకు,
కొంచెం పెట్టేస్తున్నాము, కొంచెం ఉంది ఇంకా బయట చిన్నపిల్లలు బయట ఉన్న వాళ్ళ కోసం కట్ చేసి పెట్టా.
ఏంటి విశేషాలు, ఎందువల్ల కేకు ఈరోజు పుట్టినరోజు నీదే?
పుట్టినరోజు కాదు, ఛానల్ పెట్టి సంవత్సరం అయింది.
మరి అయ్యా బాబాయ్, చూసారు కదా
కొన్ని స్వీట్ జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు అన్నీ ఉన్నాయి. అన్నీ
అన్నీ. అందుకని తీగ చేతి జ్ఞాపకాలు మర్చిపోనాటికి తీపి పెడుతున్నాం.
తీయగా తీపి అంతే.
ఒక్క సంవత్సరం అవుతుందండి మన ఛానల్ స్టార్ట్ చేసి. ఈ రోజుతో ఇరవై ఒకటి మార్చి ఇరవై ఒకటితో చాలా చాలా ధన్యవాదాలు. మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంతవరకు ముందుకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
పదం ప కేకులు పెడదాం మనం కొందులో.
మా గొంతులో అంటే మా మా ఏరియాలో ఉన్న కొంతమంది ఇక్కడ ఉన్నారండి. వాళ్ళకైతే కేక్ అయితే ఇవ్వబోతున్నాం ఇప్పుడు.
ముందు YouTube లో వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి మైండ్తో బాగా ఆలోచించి చేసిన మా ఆయన ఫస్ట్ పెడుతున్నా.
నే- నేను తీసుకుంటా.
నువ్వు కనిపి వల్ల
ఇందాక పెట్టి ఇందాక కేక్ కట్ చేసినామండి, కట్ చేసి తినేసాం. వీడియో తీస్తున్నాం, అది చూస్తాం ఎట్టొచ్చిందో. సూపర్ టేస్ట్ సూపర్. ఏమైనా YouTube కేక్ కదా, సరిగ్గా ఉంది. అయ్యో ఆడ చెట్టు కింద లేరు, ఆడున్నారు పా ఇంట్లో.
అదా.
ఫ్రెండ్స్, ఒక సంవత్సరం పాటు మా మా మేము ఈ గొంతులో వీడియో తీస్తుంటే ఏం వీడియో తీస్తుండ్రు మీరు, ఏం వంట తీస్తుండ్రు అని కూడా ఒక్క రోజు కూడా అడగరండి.
అది ఒకసారి కూడా మాకు కేక్ పెట్టారు.
అడిగితే ఫీల్ అవుతారని అందుకని అడగట్లేదండి. మామూలుగా వింటా ఉంటాం, చూస్తా ఉంటామండి.
వింటామంటామండి మేము, చూస్తామంటాం, వాళ్ళు చేసేది తీస్తాం.
వచ్చిన వాళ్ళ మమ్మల్ని చూసేదానికి సబ్స్క్రైబర్లు బయట వాళ్ళు వచ్చిన వాళ్ళల్లా అడుగుతుంటారు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమంటారు మీ వంటల్ని అంటారు.
ఇప్పుడు కేకు
పాపం వాళ్ళకి తెలియదు అంటారు.
సూపర్ సూపర్.
మాకు తెలియదు సార్, మేము చేయలేము, మేము మాకు తెలియదు.
ఇప్పుడు కేకు ఎందువల్ల,
వాళ్ళు ఇళ్ళల్లో చేసుకుని వాళ్ళు మాట్లాడుకుంటా అంటే వింటా ఉంటాం మేము, అంతేగాని మాకేం తెలియదు.
కేకు ఎందుకు ఊరినే పెట్టే కాదు.
పుట్టినరోజు సంవత్సరం అయింది చాలా పెట్టి పుట్టినరోజు లాగా.
సంవత్సరం అవుతుంది ఛానల్ పెట్టి, సంవత్సరం అయ్యింది, అరవై నాలుగు వేలు సబ్స్క్రైబర్ వచ్చారు.
ఇప్పుడు దానికి పుట్టినరోజా?
అదనమాట స్వీట్.
అమ్మా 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 అమ్మ
తీసుకో.
పద్మ
YouTube కి హ్యాపీ బర్త్డే. YouTube కి
YouTube కి హ్యాపీ బర్త్డే.
అంతే.
దా పాపా.
చెల్లి ఎక్కడిపోయింది?
YouTube హ్యాపీ బర్త్డే అంట. బర్త్డే చేస్తారు అంకుల్ వాళ్ళు YouTube కి రా. వద్దు.
కాబట్టి మా వీధిలో వరకే. ఆయన మాత్రం పిలుచుదా?
ఇదిలే ఎండకపోతలే తీపి.
YouTube హ్యాపీ బర్త్డే అట.
సంవత్సరం అవుతుంది ఛానల్ పెట్టి.
అబ్బా అందరూ ఉన్నారు ఎప్పుడే.
పో ఆడున్నారు జనా బలంగా.
కేకు
కేకు వద్దా కేకా?
కేక్ కేకు ఎవరిది పుట్టినరోజు ఎవరిది? YouTube సంవత్సరం అయింది మాకు పూర్తి చేసుకున్నాం. శ్రావణి తీయకు.
ఆ!
చాలా వద్దులే. నేను ఇస్తా. శ్రీకాంత్ ఉన్నాడా?
ఏడికి?
తీసుకున్నారు ఇంత కిచెన్లో దగ్గర.
ఫ్రెండ్స్ చూసారుగా, సంవత్సరం తర్వాత ఇలాంటి ఒక వీడియో చేస్తామని ఊహించలేదు. ఒక చిన్న కేక్ అయితే తెచ్చామండి. అనుకో మాకు గుర్తు లేకుండా అయిపోయింది డేటు.
అనుకో అనుకుంటా అనుకుంటా ఈరోజు మర్చిపోయాం.
అనుకుంటా ఈరోజు మర్చిపోయాము, చెయ్యాలి చెయ్యాలనుకుంటున్నాము, మర్చిపోయాం అనమాట. అప్పుడు మనం నెల అయిన తర్వాత, అంటే ఒక నెల అయిన తర్వాత నెల పూర్తి చేసుకొని పద్దెనిమిది వందల సబ్స్ ఎంత ఉన్నారు అప్పుడు.
పద్దెనిమిది రెండు వేలు రెండు వేలు వేయించింది ఆ రోజు మనం.
రెండు వేలా? అవునా, టూ కే టూ కే రెండు వేలు సబ్స్ ఉన్నారండి నెల తర్వాత మన ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు. తర్వాత ఆ రోజు అనుకున్నాం అనమాట, తిరిగి ఇదే సంవత్సరం తర్వాత సంవత్సరం తర్వాత మనం ఇదే ఒక కేక్ వేయాలని. కానీ కేకు మొత్తం చెడదొబ్బింది.
బాగా బాగా ఇలా పేర్లు కేక్ మీద, అందుకనేసి చూపిలే.
బాగా చేయలేదండి కేకు, అసలు ఆ డిజైన్ బాగా చేయలేదు, నాకైతే నచ్చలేదు. అందుకని కేక్ కూడా చూపించలేదు, ముక్కలు ముక్కలు చేసి ముక్కలు మాత్రమే చూపించడం జరిగింది. అప్పుడు అనుకున్నాం సంవత్సరానికి సంవత్సరం అయిన తర్వాత టెన్ కే వేయాలి దీని మీద, ఒక సంవత్సరానికి టెన్ కే వేయాలనుకున్నాం. కానీ ఎంత వేసాం తెలుసా, అరవై నాలుగు వేలు వేసాం. అబ్బా, చాలా ధన్యవాదాలండి, చాలా హ్యాపీ అండి, అంత మంచి సపోర్ట్ ఇచ్చారు.
చాలా హ్యాపీ అనిపించింది.
ఎప్పుడో సంవత్సరం కిందట అనుకున్నాము, తిరిగి సంవత్సరానికి మళ్ళీ ఇలాంటి కేకు చేయాలి కృప మేము మనం అని అనుకున్నాము. కానీ చేసుకున్నాం, సంవత్సరం తర్వాత చేసాము. కాకుంటే మేము అనుకున్నాం ఇంక వేరే, మేము టెన్ కే అనుకున్నాము, కానీ ఇప్పుడు చూస్తే సిక్స్ ఫోర్ కే.
కే వచ్చింది, హ్యాపీ.
చాలా చాలా హ్యాపీ అండి. ముఖ్యంగా మమ్మల్ని ఇంతవరకు సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
తర్వాత మాకింత మంచి ఫ్యామిలీ మెంబర్స్ని, ఇంత మంచి సబ్స్క్రైబర్లని మాకిచ్చిన దేవునికైతే ఖచ్చితంగా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత మంచి మాకు కూడా ఒక తెలివినిచ్చి, జ్ఞానాన్నిచ్చి ఇలా మీ ముందుకు తీసుకెళ్లేదానికి ఒక మంచి తెలివినిచ్చిన దేవునికైతే thanks చెప్పాలండి, తప్పదు. అంత మంచి ఏం చెప్పాలే, ఎందుకంటే మా సంతోషాలకి హద్దులు లేవన్నమాట.
అంటే ఈ సంవత్సరంలో ఈ సంవత్సరంలో కొన్ని ఒడిదుడుకులు, కొన్ని మళ్ళీ అసలు అయ్యా మనం ఎందుకు వచ్చామయ్యా YouTube లోకి ఇట్లాగా అనేసి ఇట్లా కొన్ని అనుకున్న రోజులు ఉన్నాయి.
ఒడిదుడుకులు మధ్యలో
మళ్ళీ సంతోషపడ్డ రోజులు ఉన్నాయి. అన్ని రోజులు కలిసి ఉంటేనే ఈ రోజులుగా అవుతాయి. ఇట్లాంటి రోజు మాకు వస్తుందని అనుకోలేదు. చాలా హ్యాపీగా ఉంది. ఇలా మమ్మల్ని ముందుకు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎన్నో ఒడిదుడుకులు అంటే కామెంట్లు ఉంటాయి కదండి, బ్యాడ్ కామెంట్లు వీటిలో ఇట్లన్నిటిని సహించుకొని ఇలాగా ముందుకైతే ఈ సంవత్సరం దాకా పోరాడామన్నమాట. ఎన్నో బ్యాడ్ కామెంట్లు అండి. నేను చెప్పేది ఒకటే, బ్యాడ్గా కామెంట్ చేసే చేస్తారు కదా, ఇలాంటి వాళ్ళకి చెప్పేది ఒకటే, మీరెవరో మాకు తెలియదు, మేమెవరో మీకు తెలుసు అంటే జస్ట్ వీడియోలో చూస్తాం, కానీ రియల్గా వచ్చి మా లైఫ్ ఎలాగ ఉంటుందని మీకు తెలియదు కదండి. కానీ మీకు వీడియో నచ్చలేదు, బ్యాడ్గా కామెంట్ చేసి వెళ్ళారు అంతే, అంతవరకే. కొంతమంది అలా కాదండి,
అదే పని.
టార్గెట్గా చేసి ఇలాగా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని అయితే ఏం చేయలేమన్నమాట. జస్ట్ మీరు చేసే బ్యాడ్ కామెంట్కి కొంచెం బాధపడతాం కావాలా అంతే. ఇంత అంతకు మించి మేము చేసేది ఏం ఉండదండి. బాధపడతాం, నెక్స్ట్ మళ్ళీ వీడియో చేస్తాం. అందుకని మీరు కామెంట్ చేస్తున్నారని వీడియోస్ అయితే ఆపుకోలేం కదా. మా జీవన విధానం అంటే మా మా జీవితాలు పక్కన పడేస్తే మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు కోసంగా ఈ ఫీల్డ్ అయితే ఎంచుకోవడం జరిగింది. ఇలాగ YouTube లో వీడియో చేద్దామని ముందుకొచ్చి మాకున్న సిగ్గు భయాన్ని ఇవన్నీ పక్కన పెట్టి ముందుకొచ్చి మీ ముందుకొచ్చి వీడియో చేస్తున్నాం అంటే ఒకటి మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనే ఒక కారణంతో చేస్తున్నాం అనమాట. మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్లు పెట్టినా ఎలా పెట్టినా తెల్లారి మళ్ళీ మేము వీడియో చేసే చేసేదే. ఎందుకంటే ఇది మాకు ఒక పని, ఇదే మా కూలి పని అనమాట. ఇది ఫ్రెండ్స్. తర్వాత ఎవరో బ్యాడ్ కామెంట్లు పెట్టారు, ఎవరో ఏదో చేశారు, ఎవరో ఏదో అన్నారని మేము ఆ రోజే ఛానల్ అంటే నెల అయిన తర్వాతే మాకు బ్యాడ్ కామెంట్స్ స్టార్ట్ అయినాయండి. అప్పుడే ఛానల్ ఆపేసి ఉంటే ఉంటే ఈరోజు ఇలాంటి ఒక వీడియో చేయలేం. చూసారా, ఇంత మంచి ఇంత మంచి కుటుంబం మాకు దొరికేది కాదు, ఇంత మంచి సబ్స్క్రైబర్లు మాకు దొరికేవాళ్ళు కాదు. ఈ సంవత్సరానికి అయ్యి ఎన్ని పేమెంట్లు, నాలుగు పేమెంట్లు నాలుగు పేమెంట్లు ఇలా తీసుకునే వాళ్ళం కాదండి.
నాలుగు పేమెంట్లు.
ఒక ఇల్లు రేకులు ఇల్లు అయినప్పటికీ ఒక ఇల్లు కట్టుకున్నాం, ఇంట్లో లోపలంతా మట్టి తోలుకున్నాం. చెప్పలేమండి, ఫ్యూచర్లో కూడా ఒక మంచి ఒక మంచి గృహాన్ని నిర్మించుకోగలిగే సపోర్ట్ అయితే ఇవ్వగలిగారు అనమాట.
వీటన్నిటికన్నా మంచి గృహాన్ని కట్.
చాలా చాలా thanks, ధన్యవాదాలండి. ఇదే అండి, బ్యాడ్ కామెంట్లు చేసినా మాకు అదే బాధపడతాం అంతే, ఇంకేముండదు.
ఇంకోటి
కృప అయితే కొన్ని కామెంట్లకైతే కన్నీళ్ళు కూడా పెట్టింది. ఎందుకంటే ఒక ఆడ మనిషిని అడగకుండా మాటలు కూడా అడగటం జరిగిందనమాట. అందుకని తను బాధపడింది, నాకు బాధ వేసింది.
అసలుకి
అడిగా తను తన ఏం కృప ఛానల్ ఏంటి ఏంది అసలు అనుకుంటే, ఈ నేను పట్టించుకోను, నువ్వు పట్టించుకోబోకు, మన పని మనం చేసుకుంటా పోదాం అంది. అంతకన్నా
ఎందుకంటే పిల్లలకి పిల్లలకి మంచి ఫుడ్ పెట్టాలన్నా, మంచిగా బట్టలు తీసేయాలన్నా, వాళ్ళకి మంచిగా ఏదైనా తీసేయాలన్నా ఇంతకుముందు లేదు మాకు. మేము కష్టపడుతున్నాం, కష్టపడిన ప్రతిఫలం మీరు మంచి సపోర్ట్ ఇచ్చారు, ఇట్లా ముందుకు తీసుకెళ్తున్నారు. దీన్ని బట్టి ఆలోచించింది ఏంటంటే పిల్లలు మంచిగా తింటున్నారు, వాళ్ళకి మంచిగా మేము తీసిస్తున్నాం అన్న ఒక సంతోషంతో ఈ బ్యాడ్ కామెంట్లను పట్టించుకోకుండా మళ్ళీ ముందుకి నిద్రలేసి మళ్ళీ ఎలాంటి వీడియో ఎట్లా మనసుని కొంచెం ధైర్యం చేసుకొని వీడియో తీయడానికైతే ప్రతిరోజు ఆలోచిస్తూనే, కష్టపడడానికి ఆలోచిస్తూనే మళ్ళీ ముందుకు ఇలాగ వస్తూనే ఉన్నాం.
చూసారు అండి, ఇది మా journey అనేది మీకు బాగా తెలుసు. మేము ప్రతిదీ వీడియోలో పెట్టుకుంటూ వచ్చాము. ఈ మధ్యకాలం నుంచి జస్ట్ కుకింగ్ మాత్రమే చేద్దామని అనుకుంటున్నాము. కుకింగ్ వీడియోసే లాగ్స్ ఆపేసి కుకింగ్ వీడియోసే చేయాలని అనుకుంటున్నామండి. మీరు ఏమంటారు అనేది కామెంట్ చేయండి. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ సంవత్సరం తర్వాత ఇలా ఇలా కలవటం అంటే ఇలాంటి విషయాలు మీతో షేర్ చేసుకోవటం. ఫస్ట్ టైం మన ఛానల్లో ఒక వీడియో వన్ కేకి వెళ్ళిందండి. ఆ వన్ కేకి వెళ్ళినప్పుడు ఆ ఫీలింగే వేరబ్బా, చాలా సంతోషించాము. పది రోజుల తర్వాత ఒక వీడియో వన్ కేకి వెళ్ళింది. ఆ అనుభవం ఇది నాకే కాదు, ఇప్పుడున్న పెద్ద పెద్ద YouTube ఛానల్ వాళ్ళకి కూడా స్టార్టింగ్లో ఒక వీడియో వన్ కేకి పోయినప్పుడు సేమ్ ప్రాబ్లం, సేమ్ అది ఏమంటారు సంతోషం పొంది ఉంటారు.
సంతోషం.
ఇది ఫ్రెండ్స్ వీడియో చూసారుగా, మా అనుభవాలు కొన్ని అయితే మీతో పంచుకోగలిగినాము. రేపు మరొక మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.